నో అని చెప్పడం కూడాను గొప్ప కళ అండి. అది మన జీవిత గమనాన్ని కూడాను అద్భుతంగా నిర్దేశిస్తుంది అనమాట. అందుకనే ఈ వీడియోకి నేను the power of no అని నేను పెట్టాను. నో అంటే ఏమీ లేదండి, కాదు, వద్దు, లేదు, లేకపోతే నేను చెయ్యను అని అనమాట. ఇది చెప్పడానికి ఒక విధంగా ధైర్యం కావాలి. ఎస్ ఈజీగా చెప్పచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఎస్ చెప్తున్నారంటే ఆ పని మీద మీకు ఇష్టం ఉన్నట్టు, లేకపోతే ఆ వ్యక్తి మీద మీకు అభిమానం ఉన్నట్టు అనమాట. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే నో దగ్గరే వస్తుంది అనమాట. అంటే ఆరోగ్యకరమైన మానవ సంబంధాలకి, అలాగే అసలు సిసలైన నిజమైన సంతోషానికి ఎక్కువ భాగం మన ఇండివిజువాలిటీ మీదే ఆధారపడి ఉంటుందండి. ఇండివిజువాలిటీ అంటే ఏమీ లేదండి, వ్యక్తిగత స్వేచ్ఛ అంతే. ఆయన చాలా ఇండివిజువల్గా ఉంటాడండి అంటే ఆయన ఆయన పద్ధతిలో ఉంటాడు, పద్ధతిలో ఉంటూ అద్భుతమైన స్వేచ్ఛని అనుభవిస్తాడు అని అర్థం అనమాట, అంతకంటే ఏం లేదు. అయితే నో అన్న పదాన్ని కూడాను చాలా ఇంపుగా ఇతరులను ఇబ్బంది పెట్టకుండా కూడాను చెప్పచ్చండి. అలా గనక చెప్పగలిగినట్లయితే ఇతరులు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పు పట్టరు సరికదా, పైపెచ్చు మన మంచితనాన్ని కూడాను అర్థం చేసుకుంటారు. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మంచిదని చెప్పి మన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అది చాలా గొప్ప సూక్తి అండి. అది కూడాను ఈ పవర్ ఆఫ్ నో కిందకే వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి మొహమాటానికి పోయి నో చెప్పవలసిన చోట ఎస్ చెప్పామనుకోండి, అప్పుడు మనం ఇష్టం లేని పనిని చేయాల్సి వస్తుంది. అప్పుడు కాలయాపన కూడా జరుగుతుంది, ఫలితం కూడాను ఆశించినంతగా రాదండి. అటువంటిప్పుడు ఎవరి కిందనైతే మనం పనిచేస్తున్నామో వాళ్ళ నుంచి మనం మాటలు పడాల్సి వస్తుంది అనమాట. ఇంకొకటి, ఆఫీస్ అట్మాస్ఫియర్ ఉంది, లేదు మనం ఒకళ్ళ కింద మనం పనిచేస్తున్నాము. మన పై వాళ్ళు ఎప్పుడు కూడా ఏం ఆశిస్తారంటే ఇదమిద్ధమైన జవాబునే ఆశిస్తారు. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు అనుకున్నట్టుగా కావాలండి. అప్పుడు మనం అక్షరాలు మింగామనుకోండి, వాళ్ళు నష్టపోతారు, మనము నష్టపోతాం. కాబట్టి మనం అక్షరాలను ఎట్టి పరిస్థితుల్లో కూడాను మింగకూడదు. అంటే we should not mince the words. మనం కూడాను ఇదమిద్ధమైన జవాబునే ఇవ్వాలంతే. అది నో అయినా సరే పర్వాలేదు. ఏమండి రేపు కొంచెం పని ఉందండి, మీరు కొంచెం ఎర్లీగా రావాలి అని బాస్ అన్నాడు అనుకోండి, పోని అది ఆదివారమే అనుకోండి, అప్పుడు మీరు ఏదైనా ముఖ్యమైన పని పెట్టుకున్నారనుకోండి, నేను రాలేను సార్ అని చెప్పడం కూడాను చాలా మంచిదే.
లేదండి రేపు మా అమ్మగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అక్కడ ఎంత అవుతుందో తెలియదు, ఆల్రెడీ డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను అని చెప్పారనుకోండి, ఆ యజమానికి ఒక ఆల్టర్నేటివ్ చూసుకుంటాడు. అలా కాకుండా అబ్బాయి బర్త్డే అనుకోండి, ఆయన కూడాను మానవతా దృక్పథంతో ఆలోచిస్తాడు, పోనీలే మిత్రులందరూ వస్తారు, బంధువులందరూ వస్తారు కదా, అతని ఆనందాన్ని మనం ఎందుకు చెడగొట్టాలని చెప్పేసి అతను ఆలోచించి సరే అంటమే కాదు ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా చూసుకుంటాడు అనమాట. విలియం యూరే అన్న అతను ఒక అద్భుతమైన బుక్ రాశాడండి. అదేంటంటే the power of a positive no అని చెప్పేసి. దాంట్లో ఆయన ఏమంటాడంటే, speak when you are angry, అంటే if you are able to speak when you are angry you will make the best speech of your life అని అంటాడు. జనరల్గా ఎవరన్నా ఏదన్నా ఒక పని చెప్పారనుకోండి, పని చెప్పినప్పుడు మనకు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఒక్కొక్కసారి నో చెప్పవలసి వస్తుంది. అసలు నో చెప్పకుండా మన కోపాన్ని ఒక్కొక్కసారి మనం వ్యక్తపరిచే అవకాశం ఉంటుందన్నమాట. అప్పుడు కొంచెం సంయమనాన్ని పాటించి మెల్లగా తగు రీతిలో వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశామనుకోండి, అది మన జీవితంలో అద్భుతమైన స్పీచ్ అని అంటాడు ఆయన. నేను మళ్ళీ కొటేషన్ చెప్తాను. When you are angry, if you are able to speak, that will be the greatest speech of your life అని చెప్పేసి అనమాట. నేను తరచుగా గమనిస్తూ ఉంటాను ఈ కమ్యూనిటీ లివింగ్లో, అంటే ఈ అపార్ట్మెంట్ లివింగ్లో ఎలా ఉంటుందంటే, ఏదైనా జనరల్ బాడీ మీటింగ్ పెట్టినప్పుడు లేకపోతే ఇంకేదైనా అర్జెంట్ మీటింగ్ పెట్టినప్పుడు కొంతమంది రారండి, కొంతమంది రారు. ఎందుకు రారు అంటే అదే రోజు ఏదో ఒక పనులు పెట్టుకుంటారు. మరి కొంతమంది కంపల్సరిగా ఆదివారం అనేటప్పటికి చర్చికి వెళ్ళిపోతారు. చర్చికి వెళ్ళవలసిన పని ముందు మిగతావన్నీ కూడాను వాళ్ళ ఉద్దేశంలో అన్ఇంపార్టెంట్, నో అనేస్తారు అంతే. అయితే నేనేమంటానంటే ఈ నో అంటే అన్నారు, ఒకవేళ జనరల్ బాడీ మీటింగ్ అయిపోయింది అనుకోండి, చర్చి నుంచి తిరిగి వచ్చిన తర్వాత మూడు మూడున్నర భోజనం చేసి పడుకున్న తర్వాత సాయంత్రం ఆ ప్రెసిడెంట్ దగ్గరికి కానీ లేకపోతే ఆ సెక్రటరీ దగ్గరికి కానీ, సారీ సార్ నేను రాలేకపోయాను, రెజల్యూషన్స్ ఏం పాస్ చేశారో చెప్పండి, నేను కూడా సైన్ చేస్తాను, you can also count me as one of the members attended the meeting అని కనుక చెప్పామనుకోండి, అతను చాలా సంతోషపడతాడండి. అంతేగాని ఏ కారణం ఇవ్వకుండా లేదండి I'm very sorry I cannot come because I have to go to church or I have to go to other urgent work అన్నాం అనుకోండి, ultimately you will be the loser, you will be the loser. అంటే కమ్యూనిటీ లివింగ్లో రేపొద్దున అవకాశం వచ్చినప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు కూడాను కొంతమంది అన్నమాట.
ఇంకొకటి ఏంటంటే, ఎన్నో పనులు చేయాల్సి వస్తుంది మనం లైఫ్లో. ఒక్కొక్కసారి అనేక పనులని ఒకే రోజు చేయాల్సి వస్తుంది, లేకపోతే ఒక వారంలో చేయాల్సి వస్తుంది అనుకోండి. అప్పుడు ఏం చేయాలి? నేనేమంటానంటే, నీ జీవితాన్ని అద్భుతంగా నిర్మించుకునే క్రమ క్రమంలో ప్రాముఖ్యతలని దృష్టిలో పెట్టుకుని పని చేసుకుంటూ పోవాలి. ఆ క్రమం తప్పకూడదు అని కనుక నువ్వు అనుకున్నట్లయితే తప్పనిసరిగా ఒక్కొక్కసారి కాదు, లేదు, అవ్వదు, రాను అని కూడాను చెప్పవలసి ఉంటుంది. ఆ పదాలు కూడా ఉపయోగించాలి, అవి కూడాను చాలా జెంటిల్గా ఉపయోగించాలి. లేకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మీ జీవితం మీ చేతిలో ఉండదండి, ఇంకొకరి చేతిలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇందాక చెప్పిన మాట మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, ఇంకో కొత్త కోణంలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేంటంటే, ఇతరులని సంతోష పెట్టడానికి ఎస్ చెప్పడం అనేది బానిసత్వంతో సమానం అండి. అంతకంటే బానిసత్వం ఇంకొకటి ఉండదు. దానికి బదులుగా నో చెప్పగలిగారు అనుకోండి, అంటే మనసులో భావాన్ని నో రూపంలో వ్యక్తం చేశారు అనుకోండి, అప్పుడు నిజంగా చెప్పాలి అంటే మీ లక్ష్యం మీద మీకు డీపెస్ట్ డీపెస్ట్ కన్విక్షన్ ఉన్నట్టు అనమాట. అంటే మీ నువ్వు ఒక అద్భుతమైన పనిలో ఉన్నావు, ఆ పనిలో నీకు ప్రపంచం శూన్యంగా కనపడుతున్నది. అటువంటి పరిస్థితుల్లో నువ్వు నీ లక్ష్యం నుంచి జరగకూడదు అనుకున్నావు, అప్పుడు నో చెప్పడంలో ఇబ్బంది ఏమీ లేదు. అయితే ఒక్కొక్కసారి ఇన్స్టంటేనియస్గా మనం నో చెప్పాల్సి వస్తుందండి. ఒకటి రెండు ఉదాహరణలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరన్నా ఏదైనా పని చెప్పారనుకోండి, పలానా టైంలో మీరు రావాలి అని అన్నారు అనుకోండి, అది ముఖ్యమైన పనే కావచ్చు. అప్పుడు నాకు ఈ పని చేయటం ఇష్టమేనండి, కానీ మీరు చెప్పిన టైంలో చెయ్యాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది నాకు అని ప్లెజెంట్గా చెప్పడంలో తప్పు లేదండి. అయితే ఇప్పుడు ఏదైనా ఒక ఫర్మ్ పెడుతున్నారు, లేదా కంపెనీ పెడుతున్నారు, లేకపోతే ఒక వ్యాపార సంస్థని పెడుతున్నారు అనుకోండి, దాంట్లో మనల్ని పార్ట్నర్గా తీసుకుంటున్నారు అనుకోండి, అది రెగ్యులర్గా ప్రజాబాహుళ్యంలో చేయవలసిన పని అనుకోండి. అప్పుడు దానికి ఒక అగ్రిమెంట్ డ్రాఫ్ట్ చేసినప్పుడు దాన్ని కొన్ని క్లాజులు మీకు నచ్చకపోవచ్చు. అప్పుడు ఒకటే చెప్పాలి, మీతో కలిసి పనిచేయడానికి ఇష్టమేనండి, నాకు ఇబ్బంది లేదు, కానీ ఈ క్లాజ్ ఉంది చూసారా, ఈ క్లాజుని కనుక మీరు తీసివేయగలిగితే లేకపోతే అమెండ్ కనుక చేయగలిగితే నేను తప్పకుండా మీతో నూటికి నూరు రూపాయలు పనిచేస్తాను అని చెప్పేసి ఆ క్లాజుని తొలగించడానికి సరి అయిన కారణాలు కనుక చెప్పగలిగితే మీరు ఆ వ్యాపారంలో భాగస్వామి అవకాశం కూడా ఉందండి.
ఇప్పుడు ఎవరన్నా మిమ్మల్ని మీటింగ్లో పిలిచారనుకోండి, ఒక వక్తగా పిలిచారు, లేకపోతే ఒక అతిథిగా పిలిచారనుకోండి, ముఖ్య అతిథిగా కాకుండా అప్పటికే మీరు ఆ టైంలో కొంచెం అటు ఇటుగా వేరే కార్యక్రమాన్ని ఒప్పుకున్నారనుకోండి, ఆ ఇన్విటేషన్ని మీరు మొహం మీద తిరస్కరించే బదులు మీరు ఏమనుకోవద్దండి, నేను తప్పకుండా వస్తాను, వేరే మీటింగ్ కూడా అటెండ్ కావాల్సి ఉంది, కాకపోతే కొంచెం మధ్యలో వస్తాను, మీరు మన్నించాలి, అవసరమైతే ముందే అనౌన్స్ చేయండి అని చెబితే మీ మీద గౌరవం లభిస్తుందండి, మీ మీద గౌరవం లభిస్తుంది. ఇక్కడే నాకు ఒక కొటేషన్ గుర్తుకొస్తున్నది. అదేంటంటే, నీ గొంతు వణికినా సరే నువ్వు సత్యాన్నే పలుకు అని. సత్య హరిశ్చంద్రుడి జీవితంలో ఏదో జరిగింది. అట్లాగే ఆయన ప్రముఖ తత్వవేత్త ఉన్నాడు కదండి, ఆయన జీవితంలో కూడాను అదే జరిగిందనమాట. అయితే వారెన్ బఫెట్ ఒక చోట ఒక అద్భుతమైన మాట అంటాడు. అదేంటంటే, the difference between successful people and more successful people is that really successful people say no to almost everything అని అంటారండి. అంటే జీవితంలో ఒక స్థాయికి ఎదిగి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిన వాళ్ళ యొక్క జీవితాలను గనక పరిశీలిస్తే వాళ్ళు ఎక్కువ భాగం నో చెప్పిన వాళ్ళేనండి. ఎందుకు నో చెప్తారు అంటే, వాళ్ళు ఒక లక్ష్యం కోసం వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టారనమాట. అందువలన ఇంకా ప్రపంచం శూన్యంగా కనిపిస్తుంది, ఆ లక్ష్యం తప్ప ఏం కనిపించదు. అందువలన ఎవరు ఏది అడిగినా ఏది చేయాలన్నా కూడాను నాకు కుదరదు, నాకు కుదరదు అని చెప్తూ ఉంటారండి. ఒక విధంగా అది మొండితనంగా కనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత దాని ఫలితాలని సమాజం పొందుతూ ఉన్నప్పుడు అతను ఆ రోజు ఎందుకు తిరస్కరించాడా అని ఆలోచించుకుని అతని మీద గౌరవం ఏర్పడుతుందండి. అటువంటి వ్యక్తుల్లో వారెన్ బఫెట్ ఒకడు. ఇంటర్నెట్లోకి వెళ్ళి వారెన్ బఫెట్ కోట్స్ అని చదవండి, మీకు అద్భుతమైన ఫిలాసఫీ కూడా బోధపడుతూ ఉంటుందండి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేంటంటే, నీకు నిజమైన స్వేచ్ఛ గనక కావాలి అని గనక నువ్వు అనుకున్నట్లయితే కొన్నింటిని అసలు పట్టించుకోకూడదండి. మేధావుల జీవితంలో జరిగింది కూడా అదే. అలాగే నువ్వు అనుకున్నది సాధించాలనుకుంటే, ఎవరూ కనిపెట్టలేనిది గనక నువ్వు కనిపెట్టాలి అని అనుకుంటే అవసరమైన వాటికి తప్పకుండా నువ్వు స్వస్తి చెప్పాలండి. థామస్ అల్వా ఎడిసన్ జీవితంలో కూడాను ఇదే జరిగింది.
ఆయన ఎన్నో ప్రయోగాలు చేశాడు, ఎన్నోసార్లు విఫలమయ్యాడు, భార్య చేత కూడాను చీత్కారాలు పొందాడు. కానీ ఆయన కనిపెట్టవలసిన బలువు కనిపెట్టాడు. అది కూడా కాదండి, అనేక వస్తువులు కనిపెట్టాడు. దాని మీద ఇప్పటికీ కూడా అమెరికాలో పేటెంట్ రైట్స్ ఉన్నాయి. తెల్లవారితే మ్యారేజ్ చర్చిలో ఉందనంగా కూడాను ప్రయోగశాల నుంచే ఆ నిద్రమత్తులో వెళ్ళాడండి. చాలా గొప్ప వ్యక్తి. అతని జీవితాన్ని కనుక జాగ్రత్తగా మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళి చదివినట్లయితే ఎంత గొప్ప మహానుభావుడు అని అనిపిస్తూ ఉంటుందండి. అట్లాగే ఇంకొక చిన్న సన్నివేశం చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఒక చోటకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ఏదో చర్చ ప్రారంభమైంది. అది మెల్లగా వాదనగా రూపాంతరం చెందుతున్నది అని మీరు గమనించారనుకోండి, అక్కడి నుంచి వెళ్ళిపోవడం కూడా ఒక విధంగా నో చెప్పినట్టేనండి, నో చెప్పినట్టే. అట్లాగే ఎప్పుడు కూడాను మీ రొటీన్ మీద కనుక మీకు అద్భుతమైన పట్టు కనుక ఉన్నట్లయితే వీలైనంత వరకు మీరు నిర్మోమాటంగా నో అని చెప్పవలసిన అవసరం కూడాను ఉండదండి. ఎందుకంటే మీ రొటీన్ని ఎప్పుడైతే సమాజం గమనించిందో ఆ రొటీన్ గౌరవిస్తుంది తప్ప మిమ్మల్ని డిస్టర్బ్ చేయదు. మంచి ఉదాహరణ చెప్తానండి. చార్లెస్ డికెన్స్ అని చెప్పేసి ఒక గొప్ప రైటర్ ఉన్నాడు. అద్భుతమైన నవలు రాశాడు. ప్రపంచాన్ని ఇప్పటికీ కూడాను ఆ నవలు ప్రభావితం చేస్తున్నాయి అన్నమాట. ఆయన రొటీన్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఏడింటికి లేస్తాడండి, ఎనిమిదింటికి బ్రేక్ఫాస్ట్, తొమ్మిదింటికి స్టడీ రూమ్లోకి వెళ్ళిపోతాడు, మళ్ళీ రెండింటికి లంచ్కి వస్తాడు. లంచ్ చేసిన తర్వాత మూడింటి నుంచి ఆరింటి వరకు లండన్ వీధుల్లో అలా తిరుగుతూ అందరినీ పలకరిస్తూ ప్రతిదాన్ని కూడాను జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటాడండి. ఎందుకంటే అతను రాయడానికి ఏదన్నా కథా వస్తువు దొరుకుతుందేమో అని చెప్పేసి. అలా మూడు గంటలు తిరిగిన తర్వాత ఆరింటికి ఇంటికి వస్తాడండి. వచ్చిన తర్వాత డిన్నర్ చేసిన తర్వాత ఫ్రెండ్స్తో, పిల్లలతో, భార్యతో, బంధువులతో అద్భుతంగా గడుపుతాడండి. అలా గడిపేసి అర్ధరాత్రి ఎప్పుడో పన్నెండింటికో ఒంటి గంటకో నిద్రపోతాడు. మళ్ళీ పొద్దున్నే ఏడింటికి లేస్తాడు. అయితే విచిత్రం ఏంటంటే జీవితాంతం ఇదే రొటీన్ని మెయింటైన్ చేశాడండి. ఇదే రొటీన్ని మెయింటైన్ చేశాడు. ఆయన ఎక్కడన్నా కలవాలి అంటే రోడ్డు మీద కలవాల్సిందే ఆ త్రీ టు సిక్స్. అంతేగాని మార్నింగ్ నైన్ టు టూ ఆయన్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు. ఇది సమాజానికి తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఆ టైంలో ఎవరు రారు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన ఎప్పుడైనా అద్భుతమైన రచన చేసినప్పుడు ముందు అనౌన్స్ చేస్తాడు, ఇలా నేను దీన్ని పబ్లిష్ చేయాలి అని చెప్పేసి.
బలాని రోజు చెప్తాడు. ఆ రోజు కొంతమంది పబ్లిషర్స్ వచ్చేస్తారు. ఎందుకంటే మా చేతికి వచ్చిందంటే అది మేము పబ్లిష్ చేసే అవకాశం మాకు దొరుకుతుంది కదా అని చెప్పేసి ఆయన ఆ స్క్రిప్ట్ పట్టుకొని వస్తాడండి. పబ్లిషర్స్ అందరూ నిలబడతారు. అలా పబ్లిషర్స్ని అలా పలకరించుకుంటూ వెళ్ళిన తర్వాత ఆయన మనసులో ఉంటుంది, ఈ రచనకి ఏ పబ్లిషర్కి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఆ పబ్లిషర్ చేతిలో ఆ పుస్తకం పెట్టేస్తాడు. వెంటనే లోపలికి వెళ్ళిపోతాడండి. ఇది ఆయన జీవితంలో జరిగిన ఒక విచిత్రమైన సంఘటన అనమాట. అందుకనే ఆయన అంత పెద్ద మేధావి అయ్యాడండి. ఒకసారి మీ రొటీన్ కనుక ప్రపంచానికి పరిచయం అయిందంటే, నేను ఇందాక చెప్పాను కదా, నో అని చెప్పే అవకాశాలు మీకు తక్కువగా ఉంటాయి. ప్రపంచం మిమ్మల్ని గౌరవించడం కూడాను మొదలు పెడుతుంది అనమాట. ఇవన్నీ కాసేపు పక్కన పెడతామండి. చాలా ముఖ్యమైన ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. చాలామంది తల్లిదండ్రులు చేసే పొరపాటు ఏంటంటే, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఏది అడిగినా నో అంటారండి. వాడు సైకిల్ అడిగినా నో అంటారు, చాక్లెట్ అడిగినా నో అంటారు, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అంటారు, లేకపోతే పోస్ట్ పోన్ చేస్తారు. పోస్ట్ పోన్ చేసిన తర్వాత బలాని టైం చెప్పారు అనుకోండి, ఆ టైం కూడా పని చేయరు. అంటే పిల్లలకి నో చెప్పటమే వాళ్ళ జీవన విధానంగా మార్చుకుంటారండి. కానీ ఇక్కడే ప్రమాద ఘంటికలు మోగుతాయి. నేను పర్సనల్గా చూశానండి, పర్సనల్గా చూశాను కొంతమంది పేరెంట్స్ని, వాళ్ళ పిల్లల్ని కూడా నేను గమనించాను. వాడికి టీనేజ్ వచ్చేంత వరకు కూడాను మీరు నో చెప్పడం ప్రారంభించారనుకోండి, ఏది అడిగినా కూడా నో చెప్పడం ప్రారంభించారనుకోండి, ఒకటి రెండు ఏదో వాడు అడిగింది చేశారు అనుకుందాం కాసేపు. నో చెబితే వచ్చే ప్రమాదం ఏంటంటే, పిల్లల దగ్గర నుంచి మొట్టమొదటిగా వాళ్ళు అబద్ధాలు చెప్తారండి, గుర్తుపెట్టుకోండి. నాన్న అంతే, ఎప్పుడు ఏది కొనివ్వడు అని చెప్పేసి వాడు మెల్లగా వాడికి కావలసింది వెతుక్కునే ప్రయత్నంలో ఎప్పుడన్నా దొరికినప్పుడు అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తాడు. మెల్లమెల్లగా పెరిగే కొద్దీ వీడు ఏవైతే కొనుక్కోవాలనుకున్నాడో ఇంట్లో కొనివ్వలేదు అనుకోండి, అది పిల్లల దగ్గర ఉన్నాయనుకోండి, అందువలన వాళ్ళు ఈ పిల్లవాడు పేరెంట్స్కి దూరంగా జరిగే అవకాశం ఉందన్నమాట. అలా జరుగుతూ ఇతనికంటే పెద్ద వయసు వాళ్ళతో స్నేహం చేసే అవకాశం ఉంది. అంటే ఇతను మెల్లమెల్లగా ఈ పిల్లవాడు తన అస్తిత్వాన్ని కోల్పోయి ఇతనికంటే పెద్దవాళ్లతో పనిచేస్తూ బ్రిక్ బై బ్రిక్ నిర్మించుకోవాల్సిన అతని భవిష్యత్తుని హ్యాలోగా నిర్మించుకుంటాడండి. ఇది చాలా పెద్ద ప్రమాదం అన్నమాట. అలాగే ఈ తల్లిదండ్రులు చేసిన ఈ పొరపాటు వల్ల పిల్లలు చెడు అలవాట్లకు కూడాను బానిస అవకాశం ఉంది.
ఇంకా కొంతమంది పిల్లలు అయితే దొంగతనాలు కూడా చేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు ఈజీ మనీ కోసం అవకాశాలు వెతుక్కుంటున్నారు అనమాట. ఒకవేళ డబ్బు వచ్చినా కూడాను ఈజీ మనీ కాబట్టి స్పెండ్ థ్రిఫ్ట్గా మారుతున్నారండి. అంటే డబ్బు అంటే విలువ లేకుండా చివరికి వాళ్ళ జీవితాలను కూడాను ఛిద్రం చేసుకున్న వాళ్ళని నేను చూశానండి. సో ఎందుకో నాకు ఇవాళ అనిపించింది ఈ పవర్ ఆఫ్ నో గురించి ఎందుకు చెప్పకూడదు, ఎందుకంటే దీంట్లో అద్భుతమైన సైకాలజీ కూడాను ఇమిడిందండి, లౌక్యము ఇమిడింది. మన జీవితం ఒక పంధాలో నడవాలి అని అనుకుంటున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా, ఎంత లౌక్యంగా, ఎంత ఓపికగా ఉండాలన్న విషయం కూడాను దీంట్లో ఇమిడిందండి. చూడటానికి చిన్న టాపిక్ కానీ ఇది కనుక మన జీవితానికి అన్వయించుకుంటే మటుకు మన జీవితంలో నిజంగా అద్భుతాలు జరుగుతాయండి. మనం కూడాను గౌరవాన్ని పొందుతాం అన్నమాట. సో ఇదండి ఈ వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, ఏదో నొక్కండి. లైక్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. బాగుంది కిరణ్ గారు, మాకు తెలుసు, కానీ ఇంత గొప్ప విషయమా, ఇదేదో చాలా బాగుంది అని కనుక మీరు అనుకున్నట్లయితే అద్భుతమైన కామెంట్ పెట్టండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. నా వీడియో ఉన్నంతకాలము మీ కామెంట్ ఉంటుంది. అలాగే నాతో మాట్లాడాలి అని అనుకున్నారనుకోండి, హాయిగా మాట్లాడండి. ఎక్కడన్నా మీరు మొహమాట పడవలసిన పరిస్థితి వచ్చిందనుకోండి, ఏమండి ఇలా ఉంది పరిస్థితి, ఏం చేస్తే బాగుంటుందని అడగండి. భగవంతుడు నాకు ఇచ్చిన జ్ఞానం, బుద్ధి వరకు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇదండి వీడియోలోని సంగతి. అన్నట్టు మర్చిపోయాను, నా పేరు మారుతి కిరణ్. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.